హైదరాబాద్లో జరిగిన ఒక సంఘటన లక్షలాది మంది దంపతుల నమ్మకాన్ని ప్రశ్నార్థకం చేసింది.
ఇది మొదటిసారి జరిగిందా? అస్సలు కాదు. అసలు ఇలాంటి మోసం ఎందుకు జరుగుతుంది? ఈ రోజుల్లో ఐవీఎఫ్ రంగం తీవ్రమైన పోటీతో నిండిపోయింది. ధరలు పెరగడంతో కొన్ని ఐవీఎఫ్ క్లినిక్లు ధరల పోటీకి దిగాయి. అక్కడి నుంచే అసలు సమస్య మొదలవుతుంది. ధర తగ్గించడం కోసం ఈ క్లినిక్లు భద్రత మరియు నాణ్యతపై రాజీ పడతాయి. దీంతో గర్భధారణ శాతం తగ్గిపోతుంది. దానివల్ల దంపతులు వరుసగా ఐవీఎఫ్ ఫెయిల్యూర్ని ఎదుర్కొంటూ ఉంటారు. చివరికి బతికేందుకు మార్గం లేక ఈ క్లినిక్లు అనైతిక పద్ధతులను పాల్పడతాయి. ఇప్పుడు ఈ పరిస్థితిలో ఐవీఎఫ్ క్లినిక్లన్నీ చూసేందుకు ఒకేలా కనిపిస్తాయి. అయితే నిజమైన నాణ్యమైన ఐవీఎఫ్ సెంటర్కి, నకిలీ ఐవీఎఫ్ సెంటర్కి తేడా ఎలా గమనించాలి? సీనియర్ ఐవీఎఫ్ డాక్టర్ల సూచనల ప్రకారం మీరు తెలుసుకోవాల్సిన రెండు విషయాలు. ఒకటి, ఈ ఐవీఎఫ్ సెంటర్ హై క్వాలిటీ ల్యాబ్లో పెట్టుబడి పెట్టిందా? అసలు మీకు విషయం తెలుసా? ఐవీఎఫ్ ప్రాసెస్లో తల్లిదండ్రులకు మరియు పిల్లలకు మిక్సప్ తప్పించేందుకు ఒక ప్రత్యేకమైన టెక్నాలజీ ఉంటుంది. అది ఏంటంటే ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ అని electronic witnessing system. Electronic witness system అంటే ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన సాంకేతికత. ఇది జంటలను ఏదైనా మానవ తప్పిదాల నుండి రక్షిస్తుంది. ఇది మీ అండాలు, స్పర్మ్లు అన్ని ఒక ప్రత్యేకమైన ఐడితో లింక్ చేస్తుంది. ఈ విధంగా మొత్తం ప్రక్రియలో పన్నెండు నుంచి పదిహేను చెక్ పాయింట్ల వద్ద తప్పులు, మారిపోవడాలు జరగకుండా వెరిఫికేషన్ చేయబడుతుంది. తండ్రి యొక్క వీర్యం, తల్లి యొక్క అండాలు మరియు వాటి నుండి ఏర్పడిన యాంబ్రియాలు అంటే భవిష్యత్ శిశువులు ఎప్పటికప్పుడు తనిఖీ చేయబడతాయి. ప్రతి దశలో అవి అదే తల్లిదండ్రులదని ఖచ్చితంగా నిర్ధారిస్తారు. అంతేకాదండి, నిజమైన ఐవీఎఫ్ సెంటర్లు అనేవి ఈ ప్రాసెస్ మొత్తానికి సంబంధించిన పూర్తి రిపోర్ట్స్ని పేషెంట్స్తో షేర్ చేస్తాయి. దీనివల్ల ఎంతో నమ్మకంగా మీరు ముందుకు సాగుతారు. ఈ తరహా టెక్నాలజీ ఏర్పాటు చేయడానికి కనీసం ఐదు కోట్ల బడ్జెట్ అవుతుంది. అండ్ పాయింట్ నెంబర్ టూ అండి, ఊహించలేని డిస్కౌంట్ చూసి అస్సలు మోసపోవద్దు. అంటే ఎలాంటివంటే one plus one free I V F cycle, I V F at forty nine thousand. యాక్చువల్గా వాస్తవానికి అయితే ఇలాంటివి అసంభవం. ఒక ఐవీఎఫ్ సైకిల్ అంటే ఇంజక్షన్లు, స్కాన్లు, embryo transfer and lab technology ఇదంతా కలిసి ఉంటుంది. అందులోనూ హై క్వాలిటీ ల్యాబ్తో sixty to seventy percent success rate ఉన్న ఒక నిజమైన ఐవీఎఫ్ నాణ్యమైన ల్యాబ్ ఒక ఐవీఎఫ్ సైకిల్కి వన్ పాయింట్ సెవెన్ ల్యాక్స్ పై మాటే ఖర్చు అవుతుంది. అండ్ బ్యాడ్ లక్ ఏంటంటే చాలా మంది పేరెంట్స్ ఈ డిస్కౌంట్ మోజులు పడి తక్కువ నాణ్యత గల ఐవీఎఫ్ సెంటర్స్కి వెళ్తారు. దీనివల్ల ఏమైంది, మల్టిపుల్ ఫెయిల్యూర్స్ అయ్యి ఫోర్ పాయింట్ ఫైవ్ నుంచి సిక్స్ ల్యాక్స్ వరకు ఖర్చు పెడతారు. సో ఐవీఎఫ్ ట్రీట్మెంట్ని ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ ముందే ఈ విషయాలన్నీ కన్ఫర్మ్ చేసుకోండి. ఇది ప్రజా అవగాహన సందేశం. వైద్య మార్గదర్శక భాగస్వామి ఫెర్టీ నైన్ ఫర్టిలిటీ సెంటర్తో కలిసి ఇది రూపొందించబడింది. స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రజాసేవ కార్యక్రమానికి చెందిన వైద్యుల బృందం మీ సందేహాలకి సమాధానం చెప్తుంది.